ఇద్దరు నాయకుల్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఒకరు సోకాల్డ్ అగ్రరాజ్యపు అధినేత బైడెన్ గారు, మరొకరు ఎదుగుతున్నటువంటి భారతదేశపు అధినేత మోదీ గారు. వీరిరువురి యొక్క ఆలోచన విధానము, దౌత్యపరమైనటువంటి నేర్పరితనము, ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే ఎవరు ఒరిజినల్ పెద్దన్న పాత్ర పోషిస్తున్నారో ఇట్టే మనకి అర్థమైపోతుంది. తాజాగా భారత ప్రధాని మోదీ అటు మాస్కో వెళ్ళారు, తదనంతరం ఆస్ట్రియా వెళ్ళారు. అక్కడ ఏ విధంగా పుతిన్తో మాట్లాడారు ఆ విషయాలన్నీ కూడా మనం వార్తల్లో చూసాం. తొలుత రష్యా విషయాన్ని తీసుకుంటే ఆ దేశపు అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి Order of Saint Andrew the అపోస్టల్ను ఆయన గడిచిన మంగళవారం అందుకోవడం జరిగింది. పుతిన్ స్వయంగా ఆ యొక్క అవార్డుని మోదీకి అందించడం జరిగింది. ఎందుకు ఇచ్చారు ఆ అవార్డు అంటే రష్యా భారత్ మధ్య ద్వైపాక్షిక సంబంధాల్ని మెరుగుపరచడంలో విశేష కృషి నలిపినందుకు. అది కూడా ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిదిలో. కాకపోతే ఇప్పుడు ఎందుకు అందుకున్నారంటే ఆ తర్వాత యుద్ధం జరగటం, అది సుదీర్ఘంగా ముందుకు సాగుతూనే ఉండటం వల్ల అలా జరిగింది. So almost all five years తర్వాత ఇప్పుడు మళ్ళీ యుద్ధం జరుగుతున్న క్రమంలోనే మోదీ అక్కడికి వెళ్ళడం జరిగింది. సరే, ఇక్కడ మోదీ తాలూకా హిపోక్రసీ లేని విధానం చూడండి. మనకు అవార్డు ఇచ్చారు కదా, సాదరంగా స్వాగతించారు కదా, గౌరవం ఇచ్చారు కదా అని చెప్పేసి అక్కడ రష్యాకి అనుకూలంగా ఏం మాట్లాడలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ రష్యా మన భారతీయుల్ని తమ సైన్యంలో వాడుకుంటోంది అనే విషయం మీద మాట్లాడారు. భారతీయులందరినీ కూడా విడిపించడానికి పుతిన్ని ఒప్పించారు. దానికి సంబంధించిన చర్యలు వేగవంతంగా నడుస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఇండియన్స్ అందరూ కూడా బయటకు వచ్చేస్తారు, అంటే ఆ సైన్యంలో కొనసాగాల్సిన అవసరం లేదు. ఆ తరువాత ముఖాముఖి చర్చలో భాగంగా మీడియా సాక్షిగా ఏ యుద్ధమైనా జరిగినప్పుడు ప్రధానంగా పిల్లలు చనిపోతున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. అది ఏ దేశం చేసే దాడి వల్లైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఏమీ తెలియనటువంటి ఆ చిన్నారుల మరణం లేదా వారి యొక్క వేదన తీవ్రమైనటువంటి ఆందోళనను కలిగించేటటువంటి విషయంగా మోదీ అభివర్ణించడం జరిగింది. ఆ వీడియో క్లిప్ని ప్లే చేస్తాను చూడండి.
एक्सलेंसी, युद्ध हो, संघर्ष हो, आतंकवादी हमले हो, मानवता में विश्वास करने वाला हर व्यक्ति जब जानहानि होती है तो बहुत पीड़ित होता है, लेकिन उसमें भी जब मासूम बच्चों की कत्ल होती है, मासूम बच्चों को मरते हुए देखते हैं, तब हृदय छलनी हो जाता है और वो दर्द बहुत भयानक होता है। और इस विषय में भी आपसे विस्तार से चर्चा हुई।
చూశారు కదా, ఇంత స్పష్టమైనటువంటి విధానాలతో ముందుకు వెళ్తూ ఉన్నారు.
అక్కడ జెలెన్స్కీ ఏం చేశాడు? మోదీ పుతిన్ని హగ్ చేసుకోవడం ఏంటి, ఒక కిల్లర్ని హగ్ చేసుకోవడం ఏంటి, ఒక డెవిల్ని హగ్ చేసుకోవడం ఏంటి అనేది మన మీద పడి ఏడుస్తూ ఉంటాడు. అంటే ఈ జెలెన్స్కీ శత్రుత్వాన్ని పెట్టుకున్నాడని చెప్పేసి మనం కూడా రష్యాతో శత్రుత్వాన్ని పెట్టుకోవాలా? వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడానికి వంద రీజన్స్ ఉండొచ్చు. మనం యుద్ధం ఆపండి అని చెప్పగలం, కానీ వీరిలో ఏ ఒక్కరికో మద్దతు ఇవ్వాల్సిన కర్మ మనకేంటి? రెండు దేశాల అవసరత ఉంది, ఆ రెండు దేశాలకు మన దేశం అవసరత ఉంది. సో దౌత్యపరంగా ఎలా ముందుకు సాగాలో అలా వెళ్తాం. కానీ జెలెన్స్కీ ఏడ్చాడు ఈ విధంగా మన మీద పడి. కానీ జెలెన్స్కీ గమనించాల్సిన పాయింట్ ఒకటి ఉంది. మన భారతీయుల్ని ఆ రష్యా సైన్యంలో ఇరుక్కుపోకుండా వెనక్కి తీసుకోవడం అంటే ఒక రకంగా ఉక్రెయిన్ని హెల్ప్ చేసినట్టే కదా. ఉక్రెయిన్లో పిల్లల మరణాల్ని ఖండించడం అంటే ఉక్రెయిన్కి సంఘీభావం ప్రకటించినట్లే కదా. ఇంకేం కావాలి? సో జెలెన్స్కీ ఇలాంటి వాటిని పరిగణలోకి తీసుకోకుండా మోదీ పుతిన్ని హగ్ చేసుకున్నాడు. ఇది ప్రాబ్లం ఆయనకి. తదనంతరం మోదీ ఆస్ట్రియా వెళ్లారు. గడిచిన బుధవారం ఆ దేశ ఛాన్సలర్ కార్ల్ నెహమ్మర్తో భేటీ అయ్యారు. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక భాగస్వామ్యానికి సంబంధించిన అంశాలపై ఇరువురు నేతలు చర్చించారు. ఉక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియాలో పరిస్థితులపై కూడా డిస్కస్ చేశారు. మోదీ మాట్లాడుతూ యుద్ధంలో అమాయక ప్రజలను చంపడం ఆమోదయోగ్యం కాదన్నారు. అగైన్ ఇక్కడ కూడా భారత్ ఆస్ట్రియా చర్చలు దౌత్యానికి ప్రాధాన్యత ఇస్తాయని తెలిపారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి అవసరమైన మద్దతును అందించడానికి భారత్ సిద్ధంగా ఉందన్నారు. ఉగ్రవాదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, దాన్ని ఏ విధంగానూ సమర్థించబోమని కూడా ఈ సందర్భంగా నొక్కి చెప్పారు. భారత్ ఏ అంతర్జాతీయమైనటువంటి మీటింగులకు వెళ్ళినా అక్కడ ఒకే ఒక్క విషయాన్ని ఖండిస్తుంది కామన్గా, అదే ఉగ్రవాదం. అది ఏ రూపంలో ఉన్నా ఉగ్రవాదమే. దీంట్లో సాఫ్ట్ ఉగ్రవాదం లేకపోతే దుర్మార్గమైన ఉగ్రవాదం అంటూ ఉండదు. దానికి రకరకాల పేర్లు అక్కర్లేదు, దాన్ని ఖండించాలి ప్రతి ఒక్కరు అని చెప్తూ ఉంటుంది. ఈ సందర్భంగా ఆస్ట్రియా ఛాన్సలర్ నెహమ్మర్ మాట్లాడుతూ భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని కొనియాడడం జరిగింది. ఇండియా ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తోందని కూడా గుర్తు చేశారు ఆయన. భారతదేశానికి నమ్మకమైన భాగస్వామిగా ఉండడమే కాకుండా ఉక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కారాన్ని కూడా ఆస్ట్రియా కోరుకుంటుందని చెప్పారు. భారత్ ఆస్ట్రియాల మధ్య మంచి సంబంధాలు నెలకొన్నాయని చెప్పారు. కట్ చేస్తే ఇప్పుడు అటు నాటో సదస్సులో బైడెన్ ఎలా మాట్లాడారో చూడండి. ఒక పెద్దన్న పోషించాల్సినటువంటి పాత్ర ఇదేనా అనిపిస్తుంది. నాటో దేశాధినేతల సదస్సులో అమెరికా అధ్యక్షుడు బైడెన్ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా దాడులతో ఉక్కిరిబిక్కిరవుతున్న ఉక్రెయిన్కు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. ఉక్రెయిన్కు ఐదు వ్యూహాత్మక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని సరఫరా చేస్తామని ప్రకటించారు. వాషింగ్టన్లో జరుగుతున్న నాటో సమావేశంలో బైడెన్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయనతో పాటుగా ముప్పై రెండు దేశాల ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరయ్యారు. ప్రస్తుతం నాటో కూటమి ఎప్పుడూ లేనంత శక్తివంతంగా ఉందని, ఇకపోతే ఉక్రెయిన్కి ఆయుధాలు సరఫరా చేసేందుకు జర్మనీ, ఇటలీ, నెదర్లాండ్స్, రొమానియాతో కలిసి పనిచేస్తామని చెప్పారు. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధం త్వరలోనే ముగుస్తుందని బైడెన్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఉక్రెయిన్ సురక్షితంగా ఉంటుందని అన్నారు. రష్యా పరిస్థితి దారుణంగా మారుతుందని అన్నారు. ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో పాటుగా యాంటీ ఎయిర్ బ్యాటరీస్ను ఉక్రెయిన్కు నాటో సరఫరా చేయనుంది. మరోవైపు గత కొంతకాలంగా ఆయుధాలు కావాలని పాశ్చాత్య దేశాలను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పదే పదే కోరుతున్న విషయము తెలిసిందే. చూడండి, ఇక్కడ బైడెన్ అనే ఒక పెద్దన్న పాత్రధారి ఒరిజినల్గా సోకాల్డ్ ఆయనేమో యుద్ధ సామాగ్రిని అందిస్తూ ఇంకొంచెం ఆజ్యం పోస్తూ ఉన్నారు. భారత ప్రధాని మోదీ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు లేదా యుద్ధక్షేత్రంలో శాంతి చర్చలు సఫలీకృతం కావు, యుద్ధాన్ని ఆపి కూర్చుని మాట్లాడుకుని దౌత్యపరంగా మాత్రమే ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవాలి తప్ప ఏ వేరే ఏ దేశాలు పంచాయతీ చేస్తే ఇది సెట్ సెట్ అయ్యే విషయం కాదు అని ఆయన నిర్మోహమాటంగా చెప్పారు. యుద్ధం ఆగాలని కోరుకుంటున్నాం, అట్ the same time ఈ నాటో దేశాలు లేదా యూరోపియన్ యూనియన్ దేశాలు గైడ్ చేసినట్లుగా మేము ఉండము, మాకు ఉండాల్సిన డీల్ అన్ని దేశాలతో ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. అలాగే యుద్ధం వల్ల ఇంపాక్ట్ అన్ని దేశాలకు ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఇలాంటి విషయాల్లో వ్యవహరించి ముందుకు సాగుతూ ఉంది మన భారతదేశం అండ్ భారతదేశ విదేశాంగ విధానం.